యాసంగిలో వరి సాగుకు తగిన రకాలను ఎంచుకోవడం రైతుల దిగుబడికి చాలా కీలకం. తెలంగాణ వ్యవసాయ శాఖ సూచనల ప్రకారం ఈ కాలంలో కూనారం సన్నాలు KNM 118, cotton దొర సన్నాలు MTU 1010, Rajendra Nagar వరి 4 RNR 29325, Kunaram వరి 2 KNM 1638, Warangal వరి 2 WGL 962, Kunaram వరి 1 KNM 733, Jigyala rice 1 JGL 24423, WGL 283, JGL 1118, BPT 2615, WGL 505, WGL 20471, JGL 18047, Jagtial Samba JGL 27356 రకాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఈ రకాల పంటకాలం సాధారణంగా 120 నుండి 125 రోజులు ఉంటుంది. వీటిలో కొన్ని సన్నగింజ రకాలు, మరికొన్ని దొడ్డు గింజ రకాలు ఉన్నాయి. నిపుణుల సూచనలతో ఈ రకాలను ఎంచుకొని సాగు చేస్తే రైతులు అధిక దిగుబడి మరియు మంచి మార్కెట్ ధర పొందవచ్చు.